Hello food lovers, welcome to Dhruv Ruchulu. ఈరోజు మనం కాజు ఫూల్ మఖానా curry ఎలా చేసుకోవాలో చూడబోతున్నాం. ఇది చపాతీలోకే కాదు, రైస్లోకి, పూరీలోకి, పులావ్లోకి, వెజ్ బిర్యానీలోకి అన్నిట్లోకి పర్ఫెక్ట్ కాంబినేషన్. ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే ఆలు కుర్మా, పొటాటో కర్రీ కన్నా ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది చేసుకోవడం చాలా సింపుల్. ఇంట్లో దొరికే ఐటమ్స్తోనే రెస్టారెంట్ టేస్ట్ వచ్చేలా ఈజీగా, క్విక్గా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. ఈ మఖానా కాజు కూడా హెల్త్కి చాలా మంచిది కాబట్టి పిల్లలకు కూడా హ్యాపీగా పెట్టేయచ్చు. చూసారు కదా, క్రీమీ టెక్స్చర్తో ఎంత రిచ్గా ఉందో ఈ కర్రీ. ఇది చేసుకోవడం చాలా సింపుల్. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి మఖానా వేసుకొని షాలో ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అవి తీసి పక్క బౌల్లో పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో కాజు కూడా వేసుకొని అవి కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మనకి లైట్గా కలర్ చేంజ్ అయిపోయినాయి. ఇవి కూడా వేరే బౌల్లోకి తీసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని అందులోకి ఆనియన్, పచ్చిమిరపకాయలు, అల్లము, వెల్లుల్లిపాయ ముక్కలు, అలాగే ఎండుమిరపకాయ ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఆనియన్స్ కొంచెం మగ్గిన తర్వాత అందులోకి ఎండు కొబ్బరి పౌడర్ కూడా వేసుకొని కలుపుకోండి. ఎండు కొబ్బరి పౌడర్ కొంచెం కలర్ చేంజ్ అయింది కదా, ఇప్పుడు అందులోకి టొమాటో ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. ఈ టొమాటో సాఫ్ట్ అయ్యే వరకు మనం కుక్ చేసుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత లిడ్ పెట్టుకొని కొంచెం కుక్ చేయండి. అంతే, టొమాటో సాఫ్ట్ అయిపోయాయి కదా. ఇప్పుడు దీన్ని చల్లారిచ్చి ఇలా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని అందులో పసుపు, వన్ స్పూన్ జీలకర్ర పౌడర్, టూ స్పూన్స్ ధనియాల పౌడర్ వేసుకొని ఆయిల్లో బాగా మిక్స్ చేసుకోండి. ఒక ట్వంటీ టు థర్టీ సెకండ్స్ ఇలా ఆయిల్లో కుక్ అయిన తర్వాత మనం నెక్స్ట్ కారం వేసుకుంటాం. కారం ముందే వేసేయొద్దండి, మాడిపోతుంది. కాబట్టి ఫస్ట్ ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, పసుపు అవి కొంచెం ఆయిల్లో ఫ్రై అయినాక లాస్ట్లో కారం వేసుకొని ఇంకా వెంటనే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ ఆయిల్లో బాగా కలిసే వరకు మొత్తం కలుపుకోండి.
ఇప్పుడు దాని మీద లిడ్ పెట్టేసి కుక్ అవ్వాలి. చూస్తున్నారు కదా, మీరు కొంచెం సాల్ట్ వేసుకొని చూసుకుంటూ ఉండండి. ఈ గ్రేవీ కుక్ అయ్యేటప్పుడు పక్కనంతా చిందుతూ ఉంటుందండి. సో లిడ్ ఓపెన్ చేసినప్పుడల్లా కలుపుకుంటూనే ఉండాలి. ఇప్పుడు సరిపడా వాటర్ వేసుకొని ఇలా కలుపుకోండి. ఈ కన్సిస్టెన్సీ మరీ థిక్గా ఉండొద్దండి, కొంచెం వాటరీగానే ఉండాలి. కాబట్టి వాటర్ వేసుకొని బాగా కలుపుకొని ఇంకా లాస్ట్లో two three tablespoons garam masala వేసుకోవాలి. గరం మసాలా వేసుకున్న తర్వాత ఒకసారి లిడ్ క్లోజ్ చేసుకొని ఒక two to three minutes medium flame మీద కుక్ చేసుకోండి. అంతే. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసుకున్న కాజు ఫూల్ మఖానా వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కలుపుకుంటూ ఉండాలి. మనం ఇందాక వాటర్ వేసుకొని లూజ్ కన్సిస్టెన్సీ చేసుకున్నాం కదా, మనం ఈ మఖానా ఇవన్నీ వేస్తే ఆ లిక్విడ్ అంతా ఈ ఫూల్ మఖానా పీల్చుకొని మనకి థిక్ కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది. ఫ్లేమ్ స్లో ఫ్లేమ్ మీద పెట్టుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ ఇలా ఉడికించుకుంటే మన మఖానా కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోండి. అంతే, మన కాజు ఫూల్ మఖానా కర్రీ రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత క్రీమీగా ఉందో. ఈ చపాతీలోకి రైస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మనకి కొన్ని రెసిపీస్ ఓన్లీ చపాతీ పూరీలోకే బాగుంటాయి కదా. ఈ రెసిపీ పూరి చపాతీతో పాటు rice, veg pulao, biryani, bagara rice అన్నిట్లోకి చాలా బాగా సెట్ అవుతుంది. ఏదన్నా ఫంక్షన్స్ ఉన్నా, ఈవెంట్స్ ఉన్నా, గ్యాదరింగ్స్ ఉన్నా ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి చూడండి. అందరికీ చాలా బాగా నచ్చుతుంది. అందరూ బాగా ఇష్టంగా తింటారు, పిల్లలతో సహా. అంతే అండి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching. Bye bye. See you.